Hello hi friends, welcome to our channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టాలీవుడ్ హీరోయిన్ల కొరత ఎప్పుడూ ఉంటుంది. ఓ సినిమా హిట్ అయి అందులో హీరోయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిస్తే ఆ హీరోయిన్కి వరుస ఆఫర్లు వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా పెద్ద హీరోల సినిమాలకి వాళ్లే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. గత రెండు మూడేళ్లలో చూసుకుంటే శ్రీలీల అలాగే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఆమె నటించిన ధమాకా అనే ఒక్క సినిమాతో ఆమె దశ తిరిగిపోయింది. ఆ తర్వాత వరుస సినిమాలతో ఆమె బాగా బిజీ అయిపోయింది. సినిమాకు సంబంధించి ఇప్పటికే రెండు పాటలు రిలీజ్ అయ్యి రెండు పాటల్లో కూడా bhagyashri అందాలు హైలైట్ అయ్యాయి. ఈ సినిమా ఇంకా రిలీజ్ కాకుండానే bhagyashri borseకి బోలెడంత క్రేజ్ లభించింది. మెల్లమెల్లగా ఆమెకు కూడా క్రేజీ ఆఫర్లు వస్తున్నాయి. ఆమెకి ఈ రాబోయే రోజుల్లో స్టార్ హీరోల సినిమాలో ఈమె ఎక్కువగా నటించే ఛాన్స్ ఉంటుంది. కృతి శెట్టి కూడా ఆమెలాగే వరుస ఆఫర్లు దక్కించుకుంది. కానీ స్టార్ హీరోల సినిమాల్లో ఆమెకి ఛాన్సులు లభించలేదు. కేవలం మిడ్ రేంజ్ హీరోల సినిమాలకు పరిమితం అయిపోయిందని చెప్పాలి. శ్రీలీల హవా ఇప్పుడు కాస్త తగ్గిపోయింది కాబట్టి పెద్ద సినిమాల మేకర్స్ అంతా ఇప్పుడు కొత్తదనం కోసం ఎదురు చూస్తున్నారు. సరిగా ఇలాంటి టైంలో bhagyashri borse ఎంటర్ అవుతుంది. హరీష్ శంకర్ డైరెక్షన్లో raviteja నటించిన ఇంకా bhagyashri borse mr bachchan సినిమాతో ఈమె హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.